దేవునామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవునికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. మరొకసారి మరి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమాన్ని చక్కగా మీరు అందరూ వింటూ దేవుని వాక్యం చేత బలపరచబడుతున్నారని నేను ఎంతో సంతోషిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. మంచిది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం, దేవుడు మనతో ప్రేరేపించిన మాట, నాకు ప్రేరేపించిన మాట, మీరు వాటన్నిటిని పొందుదురు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే మీరు వాటన్నిటిని పొందుదురు. పరిశుద్ధ గ్రంథము నుంచి మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మాట, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికిన నమ్మిన యెడల మీరు వాటన్నిటిని పొందుదురని వారితో చెప్పాను. దేవుడికి మహిమ కలుగునగాక. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో ఆదరణ గడి అనేటువంటి ఈ ఆదరణ కలిగిన మాటలు మీ వింటున్న మీతో దేవుడు చెప్తున్నాడు, మీరు వాటన్నిటిని పొందుకుంటారు. వేటిని పొందుకుంటారు? వేటిని అనుగ్రహించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు అని అంటే, చదవబడిన లేఖన భాగంలో ఉంది, మీరు ప్రార్థనలో ఏమైతే అడుగుతారో దేవుణ్ణి అవన్నీ దేవుడు మీకు ఇస్తానని ఈ రోజున దేవుడు మాటిస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునగాక. ఈరోజు చాలామంది ఒక ఆమె, అమ్మ సరిగ్గా దేవుని మందిరం రావట్లేదు ఏంటంటే ఒక ఆమె అడిది, ఏం రాస్తామన్నయ్యా, దేవుడు మా పట్ల ఏం కార్యం చేయట్లేదు, మేము ఎంతో ప్రార్థన చేస్తున్నాం, దేవుడు మాకేం కలగజేయట్లేదు అంటే, నువ్వు ఈరోజు నువ్వు పొందుకోలేకపోతుంటే నీ ప్రార్థన దేవుని ఎదుట సరైనదిగా లేదు. అందుకే ఈరోజు వాక్యం ఏంటంటే మీతో దేవుడు చెప్తున్నాడు, మీరేమైనా అడగండి, ఏదైనా దేవుడి దగ్గర కోరుకోండి, దేవుడు ఖచ్చితంగా మీరు వాటన్నిటినీ పొందుకొందరుగాక. ఎప్పుడు పొందుకుంటారు? మీరు ప్రార్థనలో ఏమైతే అడుగుతారో వాటన్నిటిని దేవుడు మీకు అనుగ్రహించి సహాయం చేసి దేవుడు దీవించునగాక. మీరు గమనించండి దేవుని బిడ్డలారా, చాలామంది మాకు ఇవ్వట్లేదు, మాకు అనుగ్రహించడానికి కోరుకుంటారు. కానీ బైబిల్లో కొంతమంది దేవుడిని అడిగారు. దేవుడు వాళ్ళు అడగంగానే ప్రార్థనలో దేవుడు ఇచ్చాడే. వారికి ఇచ్చిన దేవుడు మనకెందుకు ఇవ్వడు? వారి కోరికను తీర్చిన దేవుడు మన కోరిక ఎందుకు తీర్చడు? వాళ్ళు ప్రార్థనలు అడిగారు, నాకు ఇది చేయి ప్రభా, నాకు అది జరిగించు ప్రభా అని అడిగినప్పుడు మన పితరులు అడిగితే దేవుడు చేశాడు. మీకు చెప్పిన ఒక విషయం, పరిశుద్ధ గ్రంథంలో మనందరూ తెలిసిన వ్యక్తి అబ్రహాం గారు ఉన్నాడు. తన కుమారుడైన ఇస్మాయేలు గురించి దేవుని అడిగాడు, నా కుమారుడు ఇస్మాయేలు నీ సన్నిధులు ఎదిగేటట్టు సహాయం చేయమని అబ్రహాము దేవుణ్ణి అడగగా దేవుడు అతను కోరుకున్నట్లు దేవుడు అడిగిన దాన్ని దేవుడు అబ్రహాంకు అనుగ్రహించాను. హల్లెలూయా. అబ్రహాము అడిగిన దాన్ని దేవుడు పొందుకునేటట్టు చేసిన దేవుడు మనం అడిగిన దాన్ని ఎందుకు చేయడండి? ఈ రోజున మన ప్రార్థనలో నీతి ఉండాలి, మన ప్రార్థనలో శక్తి ఉండాలి, మన ప్రార్థనలో దేవుడికి వ్యతిరేకం ఏమీ కనపడకూడదు. దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, మీరు వాటన్నింటిని పొందుకుంటారు. వేటిని? మీరు ప్రార్థనలో ఏమైతే అడుగుతున్నారో వాటన్నింటిని దేవుడు ఇస్తానంటున్నాడుగా. మన పితడైన అబ్రహాంకి దేవుడు తన కుమారుడు విషయం అడిగాడు, దేవుడు పొందుకునేటట్టు చేశాడు. అలాగే రెండో వ్యక్తి ఉన్నాడు, మనందరికీ తెలిసిన వ్యక్తి, ఇదిగో ఏలియా గారు ఉన్నాడు. దేవుణ్ణి అడిగాడు, ఇదిగో బయలు ప్రవక్తలు ఈయనకు ఒక గొడవ జరిగినప్పుడు, ఒక ఒక సవాల్తో కూడిన పని వచ్చినప్పుడు ఏలే గారు అడిగాడు, ఇదిగో ప్రజలందరూ చూస్తుండగా ఆకాశంలో నుంచి అగ్ని దిగి రావాలని కోరాడు ప్రార్థనలో. ఆకాశంలో ప్రజలందరూ చూస్తుండగా అగ్ని దిగి వచ్చి మాంసను దహించి వేశాను. వారు పొందుకున్నప్పుడు మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం? ఖచ్చితంగా దేవుడు మనకు చేస్తాడు. మనం అడిగినవన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మీరు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, అధైర్యపడమాకండి. దేవుడు ఈరోజు మాటిస్తున్నాడు. మీరు ఏమైతే కావాలో ఇప్పుడు నాతో పాటు ప్రార్థన ఏకీభవించండి, అడగండి. మీరు అడిగినవన్నీ దేవుడికి మీకు అనుగ్రహించి దేవుడు దీవించునగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడారు. మీరు వాటన్నిటిని పొందుకుంటారన్నావు. ఏమి పొందుకుంటారు? వాక్యం ద్వారా మాట్లాడావు. మీరు ప్రార్థనలు ఏమైతే అడుగుతారో పొందుకుంటారని చెప్పారు. ఈరోజు నాతో పాటు ఎవరైతే ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థనలు అడుగుతున్నారో అవి అన్నీ పొందుకుందరుగాక. మా పితరులు పొందుకున్నట్లు మీ అందరం పొందుకుని ఇంకా నిన్ను మహింపచ్చే కృప దయచేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభుపేట మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఆదరణ గడియ వాక్యాన్ని వింటూ బలపరచబడాలని, బలపరచబడుతున్నారని నేను ఎంతో ఆశతో నమ్ముతున్నాను. అనేక మంది ఈ వాక్యాన్ని షేర్ చేయండి. అనేక మంది ఆ దీవెనకరంగా వాక్యాన్ని నేను మార్చబడాలని నేను కోరుకుంటున్నాను. మీలో ఎవరికైనా ప్రార్థనా అవసరం ఉంటే ఈ స్క్రీన్ మీద పడుతున్న కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. మరొక చిన్న మనవి, మీలో ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రార్థన చేయండి. ఈ ఆదరణ గడియ, ఈ ప్రోగ్రాన్ని, ఈ కార్యక్రమాన్ని దేవుడు ఇంకా ఘనంగా దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.